అంతా వస్తాయి. లంజ కొడుకులు బాగా.
మాకు వడ్లు 1500, 1300 అంటున్నా సూర్యాపేట మార్కెట్. చెప్పండి మీరే. 10 ఎకరాలు, 10 ఎకరాలు నా పొలం మొత్తం ఎండిపోయింది పరిస్థితి. రైతులు మొత్తం మీరు గమనించండి. నేనొక్క నమ్ముకున్న నా పేదల కోసం కాదు, మీ అందరి కోసం నేను సహకరిస్తా. రైతుల కోసం, రైతు బిడ్డకి ఏదైనా సహకరించి మీ కాళ్ళ కింద ఉండిపోతా. మీ పంట కోసం, మీకు కోసం పోరాడుతున్నా రైతు బిడ్డ. చెప్పు, ఇగో ఇది 1200 అంటే ఏమమ్మాలి మనం? సరే, నా పరిస్థితి అంటే నాదొక అయిపోతుంది. మీ పరిస్థితి, పిల్లల పరిస్థితి, మీరు గిట్ట నష్టపోతారు రైతులారా. దాని గురించి ఆలోచించుకోరి.
తగలబడుతున్నా రావట్లేదు.
మరి ఇంత కష్టమైతే ఏం చేస్తాం అసలు? అమ్మకుండా రాకుండా మా మార్కెట్లో మరి ఏం చేస్తాం ఈ పంటకి?
నిన్న నుంచి తిరుగుతుంది.
3 రోజుల నుంచి ఈ పంట పందులో పోసిన వస్తాయి పందులకి,
అదే రేటు పెట్టిండాడు వాడు, అదే రేటు పెట్టిండంటే
పందులో పోసిన వస్తాయి ఈ పంటకి. అమ్మే పంటకి పందులో పోసిన మా ఎందుకు మార్కెట్ తెచ్చుకోవాలి రైతులారా?
దెంగుదురు
ఆయన అమ్మకుండా ఇంకో మనగాడు, ఇంకో మనగాడు కాదు. రైతులు మీకు చెప్పేది నేను అది పరిష్కారం.
అందరు రైతులే.
రైతు బిడ్డలు ఆలోచన
వాడు ఎన్ని కట్టాలి, ఎన్ని వాడు ఊరుకుంటాడు, వాళ్ళు పండించుకుంటారు.
పండించేది అందుకనే మనం ఎందుకు తెచ్చిన పంటని ఎందుకు కొనాలి? కొనొద్దు, రావద్దు మార్కెట్కి, రావద్దు. ఎందుకు తలక పెడుతున్నావు అనేది ఇది ఒకటి రావాలి.
లేకుండా లేదు.
మీరు అంత అట్టే ఉంటే మీరు నేను ఒక్కనైతే నాశనం అయిపోతా.
మనమే సావాలి,
మీరు మీకోసం నేను బాగు చేస్తున్నా, రేపు మీకోసం నేను బాగు చేస్తున్నా, రైతు బిడ్డ కోసం నేను.
మనమే సావాలి. ఏమిటికి పండించే ఎవరి మడుగులో పండించేది?
ప్రతి ఒక్క రైతు
ఏమిటి పండియాలని
సంవత్సరాలు కేసీఆర్ ఉన్నప్పుడు ప్రభుత్వం రాలేదు.
ఉత్తమాల నీళ్ళు లేక, నిప్పులు లేక, మట్ట నానా మటలు కుడుతున్నాము. ఇవాళ 1500, 1500, 1300, 2000 ఇటనేనా పండించేది? కాలబెట్టాలంటే నా ఆతలు ఓట్లు పని ఎక్కువనే లేదు, ఇక పని ఎక్కువనే లేదు.
మునగాల మండలం, సూర్యాపేట జిల్లా. మా వడ్లకి 1200 కాంచి 1300 అంటారు. ఇవాళ 1600 అంటారు. అమ్ముకోకుండా మేము ఏం చేసినట్టు నిప్పేసుకున్నా నా పంటకి నేను. గవర్నమెంట్ ఏమన్నా పెట్టుకుంటే కేసు పెట్టుకోను నా మీద, 10 సంవత్సరాలు జైలు శిక్ష చేస్తా నేను, దానికి సిద్ధంగా ఉన్నా. అది
అటు మిర్చికి ఇటు వరికి ఉండదు అని చెప్పి.
మిర్చికైనా దేనికైనా మిర్చి కూడా 10,000 ఉంది. మిర్చిని కూడా రేపు తలగ పెడుతున్నా, ఖమ్మం పోతున్నా, రేపు మిర్చిలు కూడా వస్తుంది వాట్సాప్లో, మిర్చి కూడా తలగ పెడతా. 78 క్వింటాల మిర్చి ఉంది రేపు. ఆ కూలోళ్ళకి కూడా సరిపోవట్లే మిర్చి. రైతు ఆత్మహత్య మొత్తం సరిపోవట్లే.
దానికి కూడా మేము ఓరు
10 ఎకరాల పొలం ఎండిపోయింది. శ్రీరామ సాగర్ ప్రాజెక్టు ఉన్నప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చిన నీళ్లు, ఈ కేసీఆర్ పైన కాంచి నీళ్ళు లేవు అసలు. ఒక్క దమ్ము గిట్ట ఇల్లు వీడు. వాస్తవానికి అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి నీటి శాఖ మంత్రి అంటున్నాడు, ఇక్కడి నుంచి గెలిచి అక్కడ పోయి నీటి శాఖ మంత్రి అంటున్నాడు. పద్మావతి మా అక్కడ మండలంలో కోదాడ అది గిట్ట ఏం చేయలేకపోతుంది ఇక్కడ. అది
దెంగేసి అంటున్నారు.
తగలబడుతున్నా రావట్లేదు ఇక.
నీ అమ్మ పోకుండా ఇగో నీ మా ఆడబట్టి
నేను ఇంత ఉత్కృష్టమైతే ఏం చేస్తాం అసలు? అమ్మకుండా రాకుండా మా మార్కెట్లో మరి ఏం చేస్తాం ఈ పంటకి?
నిన్న నుంచి తిరుగుతుంది, అదే రేటు పెట్టిండాడు వాడు, అదే రేటు పెట్టిండంటే
3 రోజుల నుంచి ఈ పంట పందులో పోసిన వస్తాయి, పందులకి పందులో పోసిన వస్తాయి ఈ పంటకి. అమ్మే పంటకి పందులో పోసిన మా ఎందుకు మార్కెట్ తెచ్చుకోవాలి రైతులారా?
బతాలే దెంగుదులు
ఆయన అమ్మకుండా ఇంకో మనగాడు ఇంకో మనగాడు కాదు. రైతులు మీకు చెప్పేది నేను అది పరిష్కారం.
అందరు రైతులే.
రైతు బిడ్డలు ఆలోచించ
అంతే వస్తాయి లంచ కొడుకులు బాగా
మాకు ఒడ్లు 1500 1300 అంటున్నా సూర్యాపేట మార్కెట్కి వచ్చి.
2000.
చెప్పండి మీరే. 10 ఎకరాలు నా పొలం మొత్తం ఎండిపోయింది పరిస్థితి. రైతులు మొత్తం మీరు గమనించండి. నేనొక్క నమ్ముకున్న నా పేదల కోసం కాదు, మీ అందరి కోసం నేను సహకరిస్తా.
అందరికి
రైతుల కోసం, రైతు బిడ్డకి ఏదైనా సహకరించి మీ కాళ్ళ కింద ఉండిపోతా. మీ పంట కోసం మీకు కోసం పోరాడుతున్నా రైతు బిడ్డ.
కావాలంటే
చెప్పు, ఇగో ఇది 1200 అంటే ఏమమ్మాలి మనం? సరే, నా పరిస్థితి అంటే నాదొక అయిపోతుంది. మీ పరిస్థితి, పిల్లల పరిస్థితి, మీరు గిట నష్టపోతారు రైతులారా. దాని గురించి ఆలోచించుకోరి.
అది కరెక్టే.
మా అందుకనే మనం ఎందుకు తింటున్నారు పంటని?
అందుకనే మార్కెట్
ఎందుకు కొనాలి? కొనొద్దు, రావద్దు మార్కెట్కి,
ఎవరు కూడా
రావద్దు. ఎందుకు తలక పెడుతున్నారు? ఇది ఒకటి రావాలి.
ఈ అమ్మ సినిమా మార్కెట్ లేకుండా లేదు.
మీరు అంత అట్టే ఉంటే మీరు నేను ఒక్కనైతే నాశనం అయిపోతా.
మనమే సావాలి,
మీరు మీకోసం నేను బాగు చేస్తున్నా, రేపు మీకోసం నేను బాగు చేస్తున్నా, రైతు బిడ్డ కోసం నేను.
మనమే సావాలి. ఏమిటికే పండించే ఎవరి మాట కూడా పండించేది?
ప్రతి ఒక్క రైతు బిడ్డకి నేను
ఏమిటి పండియాలని?
10 సంవత్సరాలు కేసీఆర్ ఉన్నప్పుడు భారత ప్రభుత్వం రాలేదు.
ఉత్తమాల నీళ్ళు లేక, నిప్పు లేక మట్ట నానా మటలు కుడుతున్నాము. ఇవాళ 1500, 1500, 1300, 2000. ఇటనేనా పండించేది? కాలబెట్టాలంతే నా ఆశలు ఓట్లు పని ఎక్కువనే లేదు, ఇక పని ఎక్కువనే లేదు.
ఇంత దోసక తింటారు.
ఏమయ్యా వాడు ఎన్ని కట్టాలి, ఎన్ని వాడు ఊరుకుంటాడు? అల్లు పండించుకున్నావు.
పండించేది ఏముంది?